Ashok, ఎందుకు అలా చిలిపిగా చూస్తున్నావు చెప్పు? నువ్వు ఇలా చూస్తుంటే నాకు చాలా సిగ్గేస్తుంది. నువ్వు ఎప్పుడొస్తావు, నన్ను ఎప్పుడు కలుస్తావు, ఇంకా ఎన్నాళ్ళు ఇలా మన ఇద్దరం?
పరవశమైతే పర్వాలేదు చెల్లి, మరీ పాపం అతిగా ప్రేమలో పడుతున్నట్టున్నావు. ఎవరతను?
చాచా, అలాంటిదేం లేదక్క. పోయి పోయి దీనికి దొరికాను ఏంట్రా స్వామి.
హలో, నేను నాన్నతో చెప్పకముందే ఆ ఫోటో నాకు చూయించు.
అక్క చెప్పక్క. లేదక్క, నువ్వు అనుకున్నట్టు అలాంటిది ఏం లేదు.
నిజంగా ఏం లేదు కదా?
నీ మీదొట్టు.
అయితే నాన్నని త్వరగా పెళ్లి సంబంధం చూడమని చెప్తా. నాన్న
అక్క అక్క వద్దు వద్దు వద్దు,
మరైతే చూపించు, చూపించు.
ప్లీజ్ అక్క, మా అక్క కదూ, ప్లీజ్ అక్క.
ఎవ్వరితో చెప్పను, చూయించు.
నిజంగా ఎలా ఉన్నాడు అక్క?
అంత అందగాడు కాదులే, కానీ యావరేజ్గా ఉన్నాడు.
అక్క,
ఏ లేకపోతే ఏంటి, ఇతన్ని ఇంత ఘనంగా ప్రేమిస్తున్నావు సరే, మరి నాన్నగారు నీ ప్రేమకు ఒప్పుకోకపోతే ఏం చేస్తావు?
అతన్ని మర్చిపోవడం అంటూ జరగదక్క.
అదేంటి చెల్లి, మరి నాన్నగారిని వదిలేస్తావా?
అక్క, అలా ఎలా అనుకుంటున్నావు? జస్ట్ మా ప్రేమ పరిచయం అయ్యి 3 సంవత్సరాలే అవుతుంది. కానీ నాన్న మనల్ని 18 సంవత్సరాలు తన కళ్ళల్లో పెట్టుకొని గుండెల మీద పెట్టుకొని మరీ పెంచాడు. అలాంటి నాన్నని ఎలా వదిలి వెళ్తాననుకుంటున్నావు?
అమ్మా రమ్య,
నానా? అక్క అక్క చెప్పకు ప్లీజ్, ప్లీజ్ వద్దు, చెప్పకు
చెల్లెలు
నాన్న, అలాంటిది ఏం లేదు నాన్న.
నేనంతా విన్నానమ్మా.
నానా
ఇన్నాళ్ళు తలకొరువు పెట్టి కొడుకు లేరని ఎంతో బాధపడ్డాను. కానీ తలకొరువు పెట్టి పున్నామ నరకం నుంచి విడిపించే కొడుకన్నా తండ్రి ప్రతిష్టల కోసం, తండ్రి పరువు ప్రతిష్టల కోసం ఎంతగానో ఆరాటపడుతున్న మీలాంటి కూతుర్లు కన్నందుకు చాలా గర్వంగా ఉందమ్మా.
నాన్న
నానా
అమ్మా రాణి, అమ్మా రమ్య, రేపు అతన్ని ఇంటికి తీసుకురామ్మా.
దేనికి నానా?
దేనికంటావేందమ్మా, నీ మనసులో ప్రేమను అర్థం చేసుకున్నాను. త్వరలోనే నీకు అతనికి మంచి ముహూర్తం చూసి పెళ్లి జరిపిస్తాను.
మా మంచి నానా.
సరే మీరు మాట్లాడుతూ ఉండండి, నాకు హాస్పిటల్కి టైం అయింది, నేను వెళ్ళొస్తా. ఇదిగో నీ ఫోటో నాన్నగారికి చూపించు.
ఉండమ్మా జ్యోతి, నాకు కలెక్టర్ ఆఫీస్ దగ్గర పనుంది, నేను వస్తాను.
నానా మరి నేను?
బావొస్తాడమ్మా, ఒక్క నిమిషం.
క్యారెట్.
అతను లేనే లేరు. ఎడిపోయాడు.